హాయ్ ఫ్రెండ్స్, అందరూ భోంచేస్తారా? మాకైతే ఏంటో సైలెంట్గా ఉంది. చినుకులు కూడా తగ్గినాయి కొంచెం రాజమహేంద్రవరంలో. న్యూస్ చూద్దామన్నా మా టీవీ కొంచెం చిన్న ప్రాబ్లం ఉండి సరిగా కనపట్లేదు. దేవుడి దయ వల్ల ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని ఆ శివయ్యని కోరుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, కవల పిల్లల విషయం చెప్తున్నాను కదా. ఏంటంటే మా సిస్టరు, నేను, రజనీ లక్ష్మి అని మా పెద్దమ్మగారు పేరెట్టారని చెప్పాను కదా. అయితే అమ్మ ఇద్దరితో పాటు చాలా కష్టపడేదంట. అమ్మ వాళ్ళ అమ్మగారు కూడా ఉండేవారు, మా అమ్మమ్మ చూసుకునేవారు. ఆవిడ పెద్ద ఆవిడ కాబట్టి నిద్రపోతూ ఉండేవాళ్ళు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఉయ్యాల్లో ఒక పాపని వేసి ఒక పాపని పక్కనేసి పడుకున్నారంట అమ్మ. అయితే ఉయ్యాల దగ్గర కుక్కలు వచ్చి మొత్తం లాగేసి మా చెల్లిని కిందన పడేసాయి.